జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో మంత్రి పొన్నం ప్రభాకర్ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేపుతున్నాయి. మంత్రి పొన్నం వ్యాఖ్యలపై తాజాగా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ స్పందించారు. జరిగిన పొరపాటును ఒప్పుకొని క్షమాపణ చెప్తే పొన్నంకు గౌరవం ఉంటుందని తెలిపారు. మాదిగలంటే అంత చిన్న చూపా అని మండిపడ్డారు. అన్న మాటను సమర్థించుకొని ఇప్పటి వరకు స్పందించకుండా ఉన్నావంటే ఈ విషయం నీ విజ్ఞతకి వదిలేస్తున్నా అన్నారు పొన్నం.
చెప్పి మాట్లాడుతున్నారు.
వర్కర్ ఏమన్నాడు? వర్కర్ అంటే వివేక్ వర్కరా లేకపోతే ఇతను పైన వర్కరా?
అయితే అన్న ఒకటే అన్న రగన్న, మీ ద్వారా మా ఎంటైర్ తెలంగాణ ప్రజలకు ఏదైతే మా మాదిగ జాతి కుల బాంధవులు కానీ కుల సంఘాలకు కానీ మా పెద్దలందరికీ కానీ మనం కానీ ఏదైతే నాకు జరిగినట్టు అవమానం నేను తక్షణమే స్పందించి అనేక ప్లాట్ఫామ్స్ మీద వాళ్ళు నిరసన కానీ ఏదైతే జరిగిందో ఏదైతే అన్న వ్యక్తి మీద తప్పనే ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలని కోరిన దానికి మనస్ఫూర్తిగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే దీన్ని పెద్దగా కాకుండా ఆయన జరిగిన యథార్థాన్ని వాస్తవాన్ని ఒప్పుకొని తప్పని క్షమాపణ కోరితే ఆయన గౌరవం ఉంటుంది. ఆయన అన్న మాటకు వ్యక్తిగతంగా ఒక నడడం తప్పనే విషయంలో కూడా ఆయన క్షమాపణ చెప్తే ఆయన మంచిగా ఉంటుంది అనేది నేను మీ ద్వారా చెప్తున్నాను. ఇప్పటికీ ఆ మంత్రి ప్రభాకర్కు పొన్నం ప్రభాకర్ గారికి నేను ఒకటే మాట చెప్తున్నాను. అటు డాక్టర్ వివేక్ మా వర్గం మంత్రి అనుకున్నప్పటికీ ఆయన లేచిపోతే ఆయన వస్తారా వస్తాడా రాడా అని ఆయన కొద్దిగా అవమానంగా మాట్లాడతారు.
అవునవును, ఆయన ఉండనే ఉంటాడా?
ఈయనేమో నేను ఉండని వెళ్ళిపోతా అంటాడు. మేము ఆయన ఆయనకు మేము వాళ్ళ వర్గాన్ని మేము ఆ వర్గంకి వచ్చిన వాళ్ళంగా కష్ట సుఖాల్లో మేము ఆయన కొడుకు ఎంపీలో పడితే మేము మీదేసుకొని మేము గెలిపించినాం ఆయన కొడుకు
ఆ, ఆ, పెద్దపల్లి. ఆ, ఆ,
పెద్దపల్లి పార్లమెంట్. ఆ మేము వాళ్ళ తండ్రి అప్పటి నుంచి మా తండ్రి వాళ్ళతో స్నేహితం, వాళ్ళ కుటుంబానికి మేము మేము పెద్దపల్లి పార్లమెంట్లో మేము కార్యకర్తగా ఆ వాళ్ళ కుటుంబానికి మేము ఓటేసి మేము గెలి గెలిపించేదాంట్లో మా పాత్ర ఉన్నది.
ఆ, ఉమ్.
తోటి అంటే ఇలాగే మన ఏమైనా మంత్రి నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు, మా ఊరు పట్టుకుని దున్నపోతుని ఎట్లా అంటున్నావు అని ఒక మాట అనాలన్నా తన మళ్ళీ కూడా అది క్లియర్గా అది మైనార్టీకి సంబంధించిన కార్యక్రమం నేను పెట్టినది.
అవును అనాలి కదా, అనాలి కదా.
నేను అజ్మత్ బాయి వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా టైం కన్సల్ట్ మినిస్టర్ నేను టైం ఫిక్స్ చేసుకున్నా.
ఇప్పుడు మీరే కదా కన్సర్న్ మినిస్టర్.
నేను మూడున్నరకు వస్తాను అన్న.
మరి మీరు ఎందుకు లేట్ లేట్గా వచ్చిరా మీరు? ఎట్లా?
లేట్ లేట్గా రాలో రావడం జరగలేదు కదన్నా, మీ ద్వారా చెప్తున్నా మరొకసారి.
అజ్మత్ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజ్మత్ బాయ్ ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించిన ఇష్యూలో కూడా రెండు రోజుల కింద అన్న అంటే పలా రెండు వేల ఐదు వందల స్క్వేర్ యార్డ్ సంబంధించినటువంటి వక్ఫ్ బోర్డ్ వారు మనం జీవో ఇస్తున్నామన్నా, మీరు అనుమతి ఇవ్వాలంటే అనుమతి ఇవ్వాలంటే ఇస్తా అని చెప్పి నేను దానికి సంబంధించినటువంటి పేపర్ వర్క్ ఫార్మాలిటీస్ అది మా ఆఫీసర్ చెప్పి చేయించి జీవో ఇస్తే జీవో అన్న మనం మనం పంపిణీ చేద్దాం, మన డిపార్ట్మెంట్ కదా అజ్మత్ భాయ్, మనకు సంబంధించినటువంటి మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ పిలవండి, మనం అందరం కలిసి ఇద్దాము అంటే ఇంకెవరు మీరు వందల ఇవ్వండి నాకు అభ్యంతరం అయితే నేను మూడున్నరకు వస్తాను, నేను ధర్మపురంలో ఉన్నా, నేను మూడున్నరకు బయలుదేరి వస్తా అని చెప్పాను.
ఓకే. ఓకే.
నేను మూడున్నరకు బయలుదేరి వస్తా అని చెప్పి నేను మూడున్నరకు మూడు పదిహేను మూడు ఐదు నిమిషాలకు మా మినిస్టర్ కూడా మా ఇస్కాట్ మా వాళ్ళు భోజనం చేయలేదు అన్న, నేను ఇప్పుడు భోజనం చేస్తున్నా పదిహేను నిమిషాల్లో నేను ఆడ చేరుతా అని చెప్పిన. చేరుతానగానే నాకు ఫైవ్ ఫోన్ చేస్తే ఫైవ్ కూడా చెప్పిన, నేను మూడు కరెక్ట్గా బయలుదేరుతున్న వయసు నేను ఆడ చేరుతా అన్న. మళ్ళీ ఐదు నిమిషాలకు అజ్మత్ భాయ్ అన్న ఇట్లా పొన్నం ప్రభాకర్ గౌడ్ను మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, మన ఇక్కడ ఎలక్షన్ ఇన్ఛార్జ్ డాక్టర్ వివేక్ గారు వచ్చినారు, వాళ్ళు అర్జెంట్ అక్కడ ఉన్నాను, నేను నా టైం చూసుకోండి, నేను నేను నా కన్సల్ట్ శాఖ
ఓకే. ఇంత పెద్ద మాట అన్నాడు ఎట్లా ప్రభాకర్ గారు? మీరు ఏదో ఒకటి సెట్ చేసుకోండి, ఆయనతో మాట్లాడినా చెప్పాలి కదా. అబ్బాయి వర్కర్ అన్నాడు.
అని అందుకనా నాకు అంత పెద్ద అవమానం మాట్లాడినా అని చెప్పి మాట్లాడుతున్నాను.
వర్కర్ ఏమన్నాడు? వర్కర్ అంటే వివేక్ వర్కరా లేకపోతే ఇతను పై వర్కరా?
అయితే అన్న ఒకటే అన్న రగన్న, మీ ద్వారా మా ఎంటైర్ తెలంగాణ ప్రజలకు ఏదైతే మా మాదిగ జాతి కుల బాంధవులు కానీ కుల సంఘాలకు కానీ మా పెద్దలందరికీ కానీ మనం కానీ ఏదైతే నాకు జరిగినట్టు అవమానం నేను తక్షణమే స్పందించి అనేక ప్లాట్ఫామ్స్ మీద వాళ్ళు నిరసన కానీ ఏదైతే జరిగిందో.